అటుకులు అయితే జల్లెడ పట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, తాలింపు ఫ్రై అయింది, అటుకులు వేసేసుకుంటున్నాను. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది, గుర్తుపెట్టుకుని వీటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇది ఒకసారి ఇలా కలిపేసుకుని ఇంకొక పార్ట్ ఉంది, దాన్ని కూడా జల్లెడ పట్టేద్దాము. ఇది కొంచెం వేడయ్యే లోపల ఇంకొక పోర్షన్ ఉంది, ఇది ఒకటి ఆయనకి వేసేసి జల్లెడ పట్టుకున్నాకనే చేసుకోవాలి. ఎందుకంటే సన్నగా అయిన నూక ఉంటుంది కదా, అది కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇలా ఒకసారి అనుకుంటూ జల్లెడ పట్టుకోవాలి. ఏమైనా సన్నటి పురుగు ఉన్నా లేదంటే కొంచెం ఇలా పౌడర్ లాగా అయిపోయి ఉంటుంది కదా, ఇదంతా వస్తుందన్నమాట. ఇలా కిందికి మీదికి ఒకసారి అనేస్తే ఏమన్నా అటుకుల మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది కదా, చూసారా వస్తూ ఉంది. మనం ఇలా అంటేనే వస్తుంది అనమాట, లేదంటే రాదు. ఇంకొన్ని తర్వాత మనము ఇవి రెండు మంచిగా తాలింపులో కలిసేలాగా కలుపుకుందాము. దీంతో పాటు కొన్ని పేలాలు వేసుకుందాము. అటుకులలో పేలాలు వేస్తే ఆ యొక్క టేస్ట్ వేరుగా ఉంటుంది. ఒక నిమిషం మీరు కలిపేసి తాలింపు అది కూడా వేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫైనల్గా అయితే అటుకులు రెడీ అయిపోయాయి మనకి. కెమెరానైతే ఎల్లోయిష్ని క్యాప్ చేయట్లేదు, కానీ చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉన్నాయి. అఖిల్ కూడా తింటున్నాడు. ఎలా ఉంది చెప్పు రివ్యూ? నచ్చింది. ఒకసారి పెట్టుకున్నాను అయిపోయింది, మళ్ళీ ఇంకొకసారి పెట్టుకున్నాను అనమాట. చాలా క్రిస్పీగా బాగుంటాయి అనమాట. ఇదండి, ఇలా క్రిస్పీగా కావాలి, అప్పుడే దాని యొక్క రుచి బాగుంటుంది.